రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి చిన్న కుమారుడు markshankar సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. markshankar చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. markshankar ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న pawankalyan గారు ఈ విషయం తెలిసిన వెంటనే పర్యటన నిలిపివేసి సింగపూర్కు వెళ్లాలని అధికారులు, నాయకులు సూచించారు. అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని శ్రీ pawankalyan గారు స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందుకు వాటిని పూర్తి చేసి వెళ్తానని తెలిపారు. మన్యంలో పర్యటన ముగించుకొని pawankalyan గారు విశాఖ చేరుకుంటారు. అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు అధికారులు. అయితే ఈ అగ్ని ప్రమాదం నుంచి pawankalyan గారు కుమారుణ్ణి కాపాడిన కర్మ సిద్ధాంతం పవన్ చేసిన మేలే కొడుకును కాపాడిందా? సింగపూర్ ఘటనలో వెలుగులోకి వచ్చిన ఆ నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ pawankalyan గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. డిప్యూటీ సీఎం pawankalyan గారి కొడుకును కర్మ సిద్ధాంతం కాపాడింది. పవన్ నమ్ముకున్న సిద్ధాంతాలు మార్కు శంకర్కు రక్షణగా నిలిచాయి. మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది అనడానికి తాజా ఘటనే నిదర్శనంగా నిలుస్తోంది. భవన నిర్మాణ కార్మికుల కోసం pawankalyan గారు పాటుపడ్డారు. భవన నిర్మాణ కార్మికులకు పవన్ అండగా నిలిచారు. ఇప్పుడు అదే భవన నిర్మాణ కార్మికులు పవన్ కొడుకును కాపాడారు. సింగపూర్ 278 రివల్వారీ రోడ్డులో టమాటో కుకింగ్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరగగానే మంటలను చూసి భవన నిర్మాణ కార్మికులు అప్రమత్తమయ్యారు. 2-3 అంతస్తుల నుంచి చిన్నారులను బయటకు తీసుకువచ్చారు. ఈ విషయాన్ని సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ అధికారికంగా ప్రకటించింది. భవన నిర్మాణ కార్మికుల ధైర్యాన్ని సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ మెచ్చుకుంది. పవన్ చేసిన మంచి ఆయన కొడుక్కి రక్షణగా మారింది. pawankalyan గారు నమ్ముకున్న సిద్ధాంతమే ఆయన కొడుక్కి శ్రీరామ రక్షగా మారింది అనేది ఈ ఘటనతో స్పష్టమైంది. ఎందుకంటే pawankalyan గారు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతూ ఉంటారు. ఆయన అసలు కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే, మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది, మన కర్మానుసారం అన్ని కూడా మన జీవితంలో జరుగుతూ ఉంటాయి అని చెప్పి. ఇప్పుడు pawankalyan గారి విషయంలో కూడా 100కి 100% అదే జరిగింది. ఎందుకంటే జనసేన పార్టీ పెట్టినటువంటి తొలినాళ్లలో, ఆ తర్వాత కాలంలో ఆ పార్టీ మాత్రమే pawankalyan గారు ఒక్కరే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి అనేక అంశాల పట్ల గొంతెత్తి నినదించారు, అండగా నిలిచారు. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికుల ఆకలి తీర్చేందుకు డొక్కా సీతమ్మ ఆహార శిబిరాలను కూడా ఏర్పాటు చేసి వాళ్లకు అవసరమైన ఆహారాన్ని అందించారు. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు సింగపూర్ లో ఉన్నటువంటి టమాటో స్కూల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఉదయం 9:49 అక్కడున్నటువంటి కాలమానం ప్రకారం ఆ కుకింగ్ స్కూల్లో 2-3 అంతస్తుల నుంచి పెద్ద ఎత్తున పొగ మంటలు వస్తున్నాయి. ఈ మంటలను చూసిన స్థానికంగా ఉన్న భవన నిర్మాణ కార్మికులు, construction workers, Singapore civil defence force అక్కడికి రీచ్ అయ్యే లోపల కన్స్ట్రక్షన్స్ వర్కర్ వాళ్ళు వెంటనే స్పందించి అక్కడికి వెళ్లి అందులో చిక్కుకున్నటువంటి దాదాపు 80 మందిని బయటకు తీసుకువచ్చారు. అందులో pawankalyan గారి కొడుకైనటువంటి markshankar కూడా ఉన్నారు. విజువల్స్ లో చూస్తున్న మనం పక్కన కూడా ఏ విధంగా బయటికి తీసుకువచ్చారు. ఇదే కర్మ సిద్ధాంతం. మనం ఏం చేస్తే అది మనల్ని కాపాడుతుంది అనడానికి ఇది ఒక ప్రత్యక్ష సాక్ష్యమని మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఆయన ఇక్కడ రాజకీయాలు చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజల కోసం ఇప్పటి వరకు మనం చూసాం, ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించారు. అంతేకాకుండా ఆయన కొడుకు అక్కడ ప్రమాదంలో గాయపడ్డారని తెలిసినప్పటికీ కూడా ఆయన అక్కడ రచ్చబండ కార్యక్రమం ముగించుకున్న తర్వాత, అంటే పర్యటన కంప్లీట్ చేసుకున్న తర్వాతే ఆయన వైజాగ్ బయలుదేరారు. వైజాగ్ కార్యక్రమాన్ని మాత్రమే రద్దు చేసుకుని అక్కడి నుంచి ఆయన సింగపూర్కు వెళ్తున్నారు. అంటే ప్రజల కోసం ఆయన పరితపిస్తున్నారు. భవన నిర్మాణ కార్మికుల కోసం ఏ విధంగా ఆర్థిక సహాయం చేశారో, అలాగే డొక్కా సీతమ్మ ఆహార శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇసుక కొరత వలన వాళ్లకు అవసరమైనటువంటి పనులు లేకపోతే ఏ విధంగా వాళ్లకు అండగా నిలిచారో, ఇసుక కొరత నుంచి బయటకు రావడం కోసం ఇసుక దందాలను, ఇసుక అక్రమాలను బయటకు తీసుకువచ్చి భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద గొంతెత్తి నినదించారు pawankalyan గారు. కరోనా సమయంలో కార్మికులకు పనులు లేకపోతే వాళ్ళందరికీ కూడా జన సైనికులు ఎక్కడికక్కడ వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కొన్ని కిట్స్ కూడా వాళ్లకు పంపించినటువంటి వ్యక్తి pawankalyan గారు. మరి అంత చేశారు కాబట్టి ఆయన నమ్ముకున్నటువంటి కర్మ సిద్ధాంతం, ఆయన నమ్ముకున్న సనాతన ధర్మం, ఆయన పూజిస్తున్నటువంటి పూజలు అన్నీ కూడా ఈ ఘటనతో ఫలించాయి అని మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. ఆ భవన నిర్మాణ కార్మికులు లేకపోతే ఆలస్యం అయి ఉండేది, మా ఫైర్ ఫైటర్స్ అక్కడికి చేరుకునే దానికి లేట్ అయి ఉండేది అని చెప్పి సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. దీంతో పాటు ఈ రెస్క్యూలో మాకంటే ముందుగా జాయిన్ అటువంటి భవన నిర్మాణ కార్మికులకి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా సింగపూర్ సివిల్ డిఫెన్స్ అకాడమీ అధికారులు బయట పెట్టినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా markshankar pawanovich పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిద్దాం. మరి pawankalyan గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.